జై భీమ్, జై ఉరుముల కళాకారులు. ఈరోజు ప్రధానంగా రేపు జరగబోయేటువంటి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంగోలులో జరగబోయేటువంటి మాల కళా సాంస్కృతిక శాఖ తరపున ఈ అనంతపురం జిల్లా నుంచి ఉరుముల కళాకారులు దాదాపుగా మేము బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ అనంతపురం జిల్లాలో శాలివాహన శాతవాహన కాలం నాటి కంటే ముందు నుంచి ఈ అనంతపురం జిల్లాలో రాయలసీమలో ఉన్నటువంటి అనంతపురం ఉమ్మడి జిల్లాలో దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉరుముల కళాకారులు ఈ మాల కులంలో ఉన్నటువంటి ఎస్సీ, మాదిగ, మాలగ రెండు ఉపకులాలు ఉండడం వల్ల మాదిగలకు చర్మ కళాకారులకు మరియు డప్పు కళాకారులకు కూడా చంద్రబాబు నాయుడు సార్ హయాంలోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం కూడా అడిగినా కూడా మాకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు మేము మాల సోదరులైనటువంటి ఈ మాల సోదరులు కూడా దాదాపు పది నుంచి పదహారు రకాలు ఉన్నటువంటి జానపద కళా సాంస్కృతిక కళాకారులు ఉండడం జరిగింది. ఇందులో ప్రధానమైనది రాయలసీమలో అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉరుములు, కొమ్ములు, కొమ్మజోళ్ళు, ఆసాదివారు, మాలదాసరి, మాల అయ్యవార్లు, తాష, హరిదాసులు ఇలాంటి కళాకారులు చాలామంది వరకు ఈ రాయలసీమ అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉండడం జరిగింది. కాబట్టి ప్రధానంగా మేము అడిగేది ఏమిటంటే, ఇక్కడ చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు పింఛను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా కూడా ఉరుముల కళాకారులు అంటూ మేము దాదాపుగా పురాతనమైన దేవాలయాల్లో మేము ఉంటూ ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలకు, జాతరలకు, పండగల రోజున మేము చేసేటువంటి ఉరుముల నాట్యము కాళ్ళ మీద చేసేటువంటిది. కాబట్టి మేము నలభై ఐదు సంవత్సరాలకు పింఛను ఇవ్వాలనేసి అడుగుతున్నాము. కాబట్టి దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఉరుముల కళాకారుల పింఛను అడుగుతా ఉన్నాము. ఈ పింఛన్తో పాటు మరియు రెండోది ఏమంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా గౌరవవేతనం కింద ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేసి గౌరవంగా అడుగుతున్నాము. ఇంకొకటి ఏమంటే ఈ పురాతనమైన దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో కూడా మా ఉరుముల కళాకారులు కానీ, కొమ్ము కళాకారులకు కానీ, పొమ్మజోళ్ళకు కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ వారు గుర్తించి అక్కడ ఏదైనా కానీ గౌరవంగా ఇచ్చేటువంటిది ఎండోన్మెంట్ అయినా కానీ, ఎండోన్మెంట్ కానివి కానీ మాకు ప్రభుత్వం ద్వారా ఎక్కడ వరల్డ్లో అంటే నేషనల్ నుంచి స్టేట్ వైడ్ కానీ నేషనల్ వైడ్ కానీ జరగబోయేటువంటి కళా సాంస్కృతిక శాఖ అంటే టూరిజం కావచ్చు, ప్రపంచ పర్యాటక దినోత్సవాలు కావచ్చు, ఇట్లాంటి కళా సాంస్కృతిక శాఖ నుంచి కూడా సెంట్రల్లో మా పేర్లు కూడా లిఖించబడాలనేసి ఆశిస్తున్నాము. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే మేము అడుగుతున్నాము, మాల మాల ఉరుముల కళాకారులకు పింఛన్ ఇస్తూ ఐదు వేల రూపాయలు గౌరవవేతనం ఇస్తూ గవర్నమెంటు కళా సాంస్కృతిక శాఖలో కూడా మాకు అవకాశం కల్పించాలని గుర్తించాలనేసి అడుగుతున్నాము. కాబట్టి ఈ అవకాశం ఉన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై ఉరుముల కళాకారులు, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.